నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము షట్సప్తతితమః సర్గః, 76వ సర్గ. దశరథ మహారాజునకు దహన సంస్కారము. తమేవం శోక సంతప్తం భరతం కైకయీసుతం ఉవాచ వదతాం శ్రేష్ఠో వశిష్ఠ శ్రేష్ఠవాగృషిః. ఈ విధముగా దుఃఖ సంతప్తుడైన కైకయీ కుమారుడైన భరతునితో మాటలలో నేర్పు కలవాడు, శ్రేష్టమైన మాటలు మాటలాడువాడు అయిన వశిష్ఠ మహర్షి ఇట్లు పలికెను. అలం శోకేన భద్రం తే రాజపుత్ర మహాయశః ప్రాప్తకాలం నరపతేః కురు సంయానముత్తమం. ఉత్తమమైన కీర్తిగల రాజకుమారా, నీకు మంగళమగుగాక, దుఃఖించకుము. రాజునకు ఉత్తమమైన ఉత్తరకర్మ చేయవలసిన సమయము కదా, ఆ ఉత్తరకర్మ చేయుము. వశిష్ఠశ్చ వచ శ్రుత్వా భరతో ధారణాం గతః ప్రేతకార్యాణి సర్వాణి కారయామాస ధర్మవిత్. ధర్మవేత్తయైన భరతుడు వశిష్ఠుని మాటలు విని స్థైర్యమును అవలంబించి ప్రేతకార్యములన్నింటినీ చేయించెను. ఉధృతం తైల సంరోధాత్ సతు భూమౌ నివేశితం ఆసీత వర్ణవదనం ప్రసుప్తమివ భూమిపం. సంవేశ్య శయనే చాగ్ర్యే నానారత్న పరిష్కృతే తతో దశరథం పుత్రో విలలాప సుదుఃఖితః. దశరథ మహారాజు కళేబరమును తైలద్రోణి నుండి పైకి తీసి నేలపై ఉంచిరి. పచ్చనైన ముఖముతో ఆతడు నిద్రపోవుచున్నట్లు ఉండెను. పిదప ఆతనిని అనేక రత్నములచే అలంకృతమైన శ్రేష్టమైన శయనముపై పరుండబెట్టిరి. అట్టి ఆ దశరథుని చూచి కుమారుడైన భరతుడు చాలా దుఃఖించుచూ విలపించెను. కిం తే వ్యవసితం రాజన్ ప్రోషితే మయ్యనాగతే వివాస్య రామం ధర్మజ్ఞం లక్ష్మణం చ మహాబలం. ఓ మహారాజా, ప్రవాసము నుండి నేను తిరిగి రాకుండగా ధర్మవేత్తయైన రాముని, మహాబలశాలి అయిన లక్ష్మణుని దూరముగా పంపివేసినావు కదా, నీవు ఏమి నిర్ణయము చేసుకుని అట్లు చేసినావు? క్వయాస్యసి మహారాజ హిత్వేమం దుఃఖితం జనం హీనం పురుషసింహేన రామేణాక్లిష్టకర్మణా.
ఓ మహారాజా, శ్రమపడకుండా పనులు చేయగలవాడు పురుషశ్రేష్ఠుడు అయిన రాముడు దగ్గరలేని దుఃఖార్తుడనైన నన్ను విడచి ఎక్కడికి వెళ్ళెదవు? యోగక్షేమం తు తే రాజన్ కోస్మిన్ కల్పయితాపురే త్వయి ప్రయాతే స్వస్తాత రామే చ వనమాశ్రితే. ఓ తండ్రి మహారాజా, నీవు స్వర్గమునకు వెళ్ళిపోయినావు, రాముడు అరణ్యమునకు వెళ్ళినాడు. ఇప్పుడు నీ అయోధ్యానగరమునకు సంబంధించిన యోగక్షేమములు చూచువారెవరు? విధవా పృథివీ రాజం స్త్వయా హీనా న రాజతే హీన చంద్రే వరజనీ నగరీ ప్రతిభాతి మా. ఓ మహారాజా, నీవు లేని ఈ భూమి విధవయై ప్రకాశహీనురాలై ఉన్నది. నాకు ఈ నగరము చంద్రుడు లేని రాత్రివలే కనబడుచున్నది.
ఏవం విలపమానం తం భరతం దీనమానసం అబ్రవీద్వచనం భూయో వసిష్ఠస్తు మహామునిః.
దీనమైన మనస్సుతో ఈ విధముగా విలపించుచున్న భరతునితో మహాముని అయిన వశిష్ఠుడు మరల ఇట్లు పలికెను. ప్రేత కార్యాణి యాన్యస్య కర్తవ్యాని విశాంపతే తాన్యవ్యగ్రం మహాబాహో క్రియంతామవిచారితం. గొప్ప బాహువులు కలవాడా, ఇంక జాగుచేయక తొందరపాటు లేక ఈ రాజునకు జరపవలసిన ప్రేతకార్యములన్నీ జరుపుము.
తథేతి భరతో వాక్యం వసిష్ఠస్యాభిపూజ్య తత్ ఋత్విక్ పురోహితాచార్యాం స్త్వరయామాస సర్వశః.
భరతుడు అటులనే చేసెదను అని పలికి వశిష్ఠుని మాటను గౌరవించి వివిధ కార్యములు చేయుటకు ఋత్విక్కులను, పురోహితులను, ఆచార్యులను తొందరపెట్టెను. ఏ త్వగ్నయో నరేంద్రస్య చాగ్న్యగారాద్బహిష్కృతాః ఋత్విగ్భిర్యాజకశ్చైవ తే హ్రియంత యథావిధి. అగ్నిగృహము నుండి బయటకు తీసుకుని వచ్చిన దశరథుని అగ్నులను ఋత్విక్కులు, పురోహితులు యథాశాస్త్రముగా గ్రహించిరి. శిబికాయామథారోప్య రాజానం గతచేతసం బాష్పకంఠా విమనసస్తమోహుః పరిచారకాః. పిమ్మట పరిచారకులు బాష్పముతో నిండిన కంఠములతో దుఃఖించుచు మరణించిన ఆ రాజును చిన్న పల్లకీపై ఎక్కించి మోసికొని వెళ్ళిరి. హిరణ్యం చ సువర్ణం చ వాసాంసి వివిధాని చ ప్రకిరంతో జనా మార్గం నృపతేరగ్రతో యయుః. రాజునకు ఎదుట వెండి బంగారము అనేక విధాలైన వస్త్రములు చల్లుచూ జనులు మార్గమునందు వెళ్ళిరి. చందనాగురు నిర్యాసాన్ సరళం పద్మకం తథా దేవదారూణి చాహృత్య క్షేపయంతి తథా పరే గంధానుచ్చావచాంశ్చాన్యాంస్తత్ర గత్వాథ భూమిపం తత్ర సంవేశయామాసుశ్చితా మధ్యేతమృత్విజః. మరికొందరు చందనము, అగరువు, గుగ్గిలము, సరళ పద్మక దేవదారు వృక్షముల కర్రలు ఇంకా అనేక విధాలైన గంధద్రవ్యములు తీసుకొని వచ్చి అక్కడ వేసిరి. పిదప ఋత్విక్కులు ఆ రాజు కళేబరమును చితి మధ్యలో పరుండబెట్టిరి. తథా హుతాశనం హుత్వా జేపుస్తస్య తదృత్విజః జగుశ్చతే యథాశాస్త్రం తత్ర సామాని సామగాః. అప్పుడు దశరథుని ఋత్విక్కులు ఆతని అగ్నిలో హోమములు చేసి జపించిరి. సామగులు యథాశాస్త్రముగా సామగానము చేసిరి. శిబికాభిశ్చ యానైశ్చ యథార్హం తస్య యోషితః నగరాన్నిర్యయుస్తత్ర వృద్ధైః పరివృతాస్తదా. రాజభార్యలందరునూ వృద్ధులు వెంటరాగా తమ తమ అర్హతను అనుసరించి పల్లకీలను ఇతర వాహనములను ఎక్కి నగరము నుండి బయలుదేరి వచ్చిరి. ప్రసవ్యం చాపి తం చక్రుః ఋత్విజోగ్నిచితం నృపం స్త్రియశ్చ శోక సంతప్తాః కౌసల్యా ప్రముఖాస్తదా. అప్పుడు ఋత్విక్కులు దుఃఖాక్రాంతలైన కౌసల్యాది స్త్రీలు ఆహితాగ్ని అయిన ఆ రాజుకు చుట్టూ అప్రదక్షిణముగా తిరిగిరి. క్రౌంచీనామివ నారీణాం నినాదస్తత్ర శుశ్రువే ఆర్తానాం కరుణం కాలే క్రోశంతీనాం సహస్రశః. ఆ సమయమున అతి దీనముగా దుఃఖముతో ఏడ్చుచున్న వేల కొలది స్త్రీల రోదన ధ్వని క్రౌంచపక్షుల ధ్వని వలె వినవచ్చెను. తతో రుదంతో వివశా విలప్య చ పునః పునః యానేభ్యః సరయూ తీరమవతేరుర్వరాంగనాః. పిమ్మట స్వాధీనము తప్పి ఏడ్చుచున్న స్త్రీలు మాటి మాటికిని విలాపము చేసి సరయూ నదీ తీరమునందు యానముల నుండి దిగిరి. కృత్వోదకం తే భరతేన సార్ధం నృపాంగనామంత్రి పురోహితాశ్చ పురం ప్రవిశ్యాశు పరీత నేత్రా భూమౌ దశాహం వ్యనయంత దుఃఖం.
ఆ రాజస్త్రీలు మంత్రి పురోహితాదులు భరతునితో పాటు తాము కూడా రాజునకు జలతర్పణములు ఇచ్చి కన్నీళ్లతో నిండిన నేత్రములతో పురమును ప్రవేశించి నేలమీదనే పరుండుచు 10 దివసములు అతి కష్టముతో గడిపిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే షట్సప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.